Telangana ఎన్.జి.వో.ల సంఘం ఆధ్వర్యంలో గర్భాశయ క్యాన్సర్ అవగాహన సదస్సు ఉద్యోగుల సంక్షేమానికి ఎన్జీఓల సంఘం కట్టుబడి ఉందని మారం జగదీశ్వర్, డాక్టర్ ఎస్ఎం హుసేని ముజీబ్ అన్నారు. Telangana non gazetted officers NGOs union Hyderabad జిల్లా శాఖ ఆధ్వర్యంలో అధ్యక్షులు విక్రమ్ కుమార్ మరియు కార్యదర్శి శ్రీ కుర్రాడి శ్రీనివాస్ నాయకత్వంలో ఈరోజు హైదరాబాద్ జిల్లాలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగుల కోసం ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి సహకారంతో గర్భాశయ క్యాన్సర్ అవగాహన మరియు స్క్రీనింగ్ శిబిరంను విజయవంతంగా నిర్వహించారు. జిల్లాలోని అన్ని క్యాడర్లకు చెందిన వందలాది మంది మహిళా ఉద్యోగులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అనేక మంది ఉద్యోగులకు ప్రాథమిక పరీక్షలు మరియు స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. ఎంఎన్జే క్యాన్సర్ ఆసుపత్రి నుంచి డాక్టర్ సూర్యశ్రీ ఆసుపత్రి తనిఖీలు మరియు సేవలు programming officer doctor Soujanya, doctor Swathi, doctor Sankalp ఉద్యోగులకు క్యాన్సర్ ప్రారంభ లక్షణాలను గుర్తించడంపై వివరంగా అవగాహన కల్పించారు.
మేడం వెనక రండి. ఓకే ఓకే, కూర్చోండి మీరు. అమ్మాయి.
Phone number 4541. అన్న ఫామ్ ఇవ్వరా? మీ చేతిలో ఫామ్స్ ఉన్నా సైన్ పెట్టినా.
మేడం చూడండి, అలా సిగ్నేచర్ సైలర్ అండ్ సైలర్.
అందరికీ నమస్కారం. టీఎన్జిఓస్ యూనియన్ హైదరాబాద్ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు మహిళలకు సర్వైకల్ క్యాన్సర్ మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ అవగాహన సదస్సు అనేది మన ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ వారి కొలాబరేషన్తోని వారు సిబ్బందిని పంపించి, డాక్టర్లను వాళ్ళందరినీ పంపించి మహిళల కోసము ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపుకు ముందుగా మాకు అన్ని విధాలుగా సహాయము సహకారము అందించిన కేంద్ర సంఘ అధ్యక్ష కార్యదర్శులు మారం జగదీశ్వర్ గారికి, డాక్టర్ ముజీబ్ హుస్సేని గారికి హైదరాబాద్ జిల్లా తరఫు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు క్యాంపుకు వందలాదిగా మహిళలు తరలి వచ్చారు. మహిళా ఉద్యోగ మహిళలు అన్ని క్లాసెస్ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాడరు 4వ తరగతి నుంచి జిల్లా స్థాయి అధికారి వరకు ఈరోజు ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయినారు. ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి వాళ్ళ సందేహాలు తీర్చుకున్నారు. మరి వాళ్ళకి కూడా మన ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ నుంచి మరి ముఖ్యంగా డాక్టర్ సౌజన్య గారు గత 3 సంవత్సరాల నుంచి మా ఈ ప్రోగ్రాంలను ఆవిడే కౌన్సిలింగ్ చేస్తున్నది, ఆవిడే టెస్టులు కూడా చేస్తున్నది. ఆవిడ చాలా విపులంగా, చాలా ఓపికగా ఎంప్లాయీస్కి అర్థమయ్యే విధంగా క్యాన్సర్ మీద, సర్వైకల్ క్యాన్సర్ అనేది ఇప్పుడు చాలా మటుకు మహిళా ఉద్యోగులలో చాలా తీవ్రంగా ఉన్నదన్నమాట. సో దాని మీద చాలా వాళ్ళ సందేహాలన్నీ తీర్చింది. అట్లాగే వాళ్ళందరికీ ప్రిలిమినరీ టెస్ట్ కూడా ఇక్కడే చేశారు. డౌట్ ఉన్న వాళ్ళకు స్క్రీనింగ్ టెస్ట్ కూడా అయినాయి, స్క్రీనింగ్లు కూడా అయినాయి. కాకపోతే ఇక్కడ హైదరాబాద్ జిల్లాలో మహిళా ఉద్యోగులు చాలా మంచిగా వర్క్ చేస్తారు. వాళ్ళకు ఉద్యోగ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకు సరైన టైంలో కానీ, టైం దొరకక కానీ ఇట్లా టెస్టులు చేయించుకోవడము అట్లాంటి వాటిలో ఇబ్బంది కలుగుతుందని ఆలోచించి హైదరాబాద్ తరపు నుంచి ఇది 3వ సంవత్సరము. గత 2 సంవత్సరాలు బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవేర్నెస్ క్యాంపులు పెట్టాము. ఈసారి సర్వైకల్ క్యాన్సర్ మీద పెట్టినాము. సో మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు, వాళ్ళ సందేహాలు నివృత్తి చేసుకున్నారు. మరి ముఖ్యంగా మేము గౌరవ కలెక్టర్ గారు మహిళా ఉద్యోగులందరికీ, హైదరాబాద్ జిల్లాలో పనిచేస్తున్న ప్రతి ఒక్క మహిళా ఉద్యోగి ఎవరైతే అటెండ్ కావాలనుకున్నారో వాళ్ళందరికీ స్పెషల్ పర్మిషన్ ఇచ్చినది ఆఫీస్ వదిలిపోయి ఇక్కడికి రానికి. అందుకు కూడా జిల్లా కలెక్టర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అట్లాగే programming officer of hospital inspections and services Suryasri గారు, ట్రెజరీ ఆఫీసర్ డిడి మన వసుంధర గారు, కేంద్ర సంఘం నుంచి వచ్చిన మా సత్యనారాయణ గౌడ్ గారు, హైదరాబాద్ సిటీ అధ్యక్షుడు శ్రీకాంత్ గారు, వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా మా జిల్లా తరపు నుంచి మా జానకి మేడం గారు, మా గీతా మేడం గారు, అట్లాగే కేంద్ర సంఘం నుంచి మన కేంద్ర సంఘ సభ్యురాలు గీతా గారు, శైలజ గారు, వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందించినారు. మరి ఎట్లయితే మా ఉద్యోగులు, మా టీఎన్జిఓస్ అంటే కేవలం ఉద్యోగుల జీతభత్యాల కోసమే కాకుండా సమాజ స్పృహతో కూడా పనిచేస్తారని ఒక మెసేజ్ ఎంప్లాయీస్ మధ్యలో పోవడానికి మేము చేపట్టే అనేక కార్యక్రమంలో ఇదొకటి. ప్రతిసారి కానీ మేము రక్తదాన శిబిరాలు నిర్వహిస్తాం. ప్రతి సంవత్సరం గత 14 సంవత్సరాల నుంచి రక్తదాన శిబిరాలు కూడా నిర్వహిస్తున్నాము. ఉద్యోగులకు ఆటపోటల పట్ల ఆసక్తి కలిగించడానికి ప్రతి సంవత్సరం యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ ఒకటి ఆర్గనైజ్ చేస్తాము. అట్లాగే ప్రతి ఒక్క పండుగ కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవరికి ఇబ్బంది లేకుండా బతుకమ్మ కానీ, బోనాలు కానీ, రంజాన్ కానీ, క్రిస్మస్ కానీ అన్నీ ఇదే ప్రాంగణంలో జరుగుతాయి. ప్రతి సంవత్సరం మేము ఉద్యోగులు అందరం ఇట్లాగే కలిసిమెలిసి ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ, ఒకరి ఆరోగ్యం గురించి ఒకరు ఆలోచిస్తూ, ఒకరి గురించి ఒకరు శ్రద్ధ తీసుకుంటూ ఇదే విధంగా కలిసి పనిచేస్తామని, అట్లాగే గవర్నమెంట్ దగ్గర మా దగ్గర మా పెండింగ్ డిమాండ్స్ ఏమున్నాయో అవి కూడా త్వరలోనే సాధించుకుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం.